వైజాగేనా? ఓకే, ఎలా ఉంది ప్ర- ప్రభుత్వం ప- మీకు పరిపాలన?
పరిపాలన అంటే బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే, అంటే మీకు పథకాల విషయంకి వస్తే బాగుందా లేకపోతే డెవలప్మెంట్ విషయంకి వస్తే బాగుందా?
డెవలప్మెంటే బాగుంది.
డెవలప్మెంట్ బాగుంది. పథకాల విషయంకి వస్తే?
పథకాలు అందరూ జాబులు తీయాలి కదా ఫస్ట్.
జాబులు తీయాలి. ఓకే, ఏం చేస్తున్నారు మీరు?
మేము కోచింగ్లో ఉన్నాం.
కోచింగ్ అవుతున్నారు. ఓకే, సో ఓకే, ఇప్పుడున్న ప్రభుత్వం ఇంకా ఏ ఏ- ప్రభుత్వం నుంచి ఎటువంటి మీరు కోరుకుంటున్నారు?
నోటిఫికేషన్లే కోరుకుంటాను నోటిఫికేషన్లే కోరుకుంటాను.
ఏంది? నోటిఫికేషన్స్ కోరుకుంటున్నారు.
కంపెనీస్ మంచిగా డెవలప్
కంపెనీ నోటిఫికేషన్స్. ఓకే, ఇంకా మీరు ఏ, ప్రభుత్వం నుంచి ఎటువంటి డెవలప్మెంట్ అంటే నోటిఫికేషన్ కావాలి, డెవలప్మెంట్ విషయం ఇంకా మీకు ఏమైనా కావాల్సినవి ఉన్నాయా?
ఎడ్యుకేషన్ పరంగా డెవలప్మెంట్ చేస్తే అందరూ యూత్ బాగా డెవలప్ అయితే అలాగే డెవలప్ అవుద్ది కదా అందరూ.
ఓకే, సో ఓకే, లోకేష్ గారి పరిపాలనలో ఉంది?
లోకేష్ గారు ఎడ్యుకేషన్ పరంగా బాగుంది అతను.
ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. ఓకే, సో నెక్స్ట్ టైం కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుందా లేకపోతే సింగిల్గా వస్తే బాగుంటుంది?
ఎడ్యుకేషన్ మినిస్టర్ కాబట్టి. కూటమి వస్తే బాగుంటుంది.
కూటమి వస్తే బాగుంటుంది. Okay, power star Pawan Kalyan గారు Janasena, ఆయన పరిపాలనలో బాగుంది?
బాగుంది.
బాగానే ఉందా? ఓకే, ఆయన దగ్గర నుంచి మీరు ఆ, ఎటువంటి పరిపాలన కోరుకుంటున్నారు? అంటే సీఎంగా బాగుందా లేదంటే డిప్యూటీ సీఎంగానే బాగుందా?
అతను సీఎం అయితే బాగుంటుంది.
సీఎం అయితే బాగుంటుంది. ఓకే, ఒకవేళ pawan Kalyan గారు సీఎం అయితే మీరు ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి?
నిజాయితీ రాజకీయాలు.
నిజాయితీ రాజకీయం. ఓకే, ఆయన వస్తే అయితే ఖచ్చితంగా నిజాయితీ రాజకీయం ఉంటుందా?
అవుతుందని నమ్మకం.
ఓకే, సో నెక్స్ట్ టైం ఒకవేళ మళ్ళీ pawan Kalyan గారు కూటమి ప- ప- పరిపాలన చేస్తే బాగుంటుందా, సింగిల్గా పోటీ చేస్తే బాగుంటుందా?
సింగిల్గా పోటీ చేస్తే బాగుంటుంది.
సింగిల్గా పోటీ చేస్తే బాగుంటుంది. ఓకే, pawan Kalyan గారిని మీరు డైరెక్ట్గా ఆయన అడగాల్సింది ఏమైనా ఉందా?
కావాల్సిందంటే
ఇప్పుడు pawan Kalyan గారు ఆ, మహిళల పట్ల రక్షణ కల్పిస్తానని చెప్పి గతంలో చెప్పారు. సో ఇప్పుడు దాని గురించి మీరేమంటారు? ఆయన ఒకళ్ళ పరిపాలన ఉంటే ఎటువంటి సేఫ్టీ ఉంటుంది అంటారు?
అంత ఐడియా.
ఓకే, సో pawan Kalyan గారు అయితే ప- రావాలంటారు సీఎం కింద కోరుకుంటున్నారు. Okay, thank you very much.